Bigg Boss Telugu season nine fourth week contendership ప్రోమోపై ఓ look వేద్దాం రండి. కళ్యాణ్ is back. Captaincy రేస్లో సైనికుడు రీతుతో గొడవ పడ్డాడయ్యా. బిగ్ బాస్ సీజన్ నైన్ నాలుగో వారం నామినేషన్స్ ప్రక్రియ ముగిసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా కెప్టెన్సీ కంటెండర్షిప్ సహా లగ్జరీ ఫుడ్ కోసం కొన్ని టాస్కులు నిర్వహించాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా సభ్యులందరినీ మళ్ళీ నాలుగు టీంలుగా డివైడ్ చేసి టాస్కులు పెట్టాడు. ఇందులో గెలిచిన టీం నుంచే కెప్టెన్సీ కంటెండర్షిప్ సహా కొన్ని పవర్ కార్డ్స్ లభించనున్నాయి. తాజాగా వదిలిన ప్రోమోలో టాస్క్ అయితే గట్టిగానే జరిగింది. బిగ్ బాస్ హౌస్ లో ఈ రోజు ఎపిసోడ్ లో టాస్కులు జరగబోతున్నాయి. మళ్ళీ హౌస్ మొత్తాన్ని నాలుగు టీంలుగా డివైడ్ చేశాడు big boss. Captain demon Pawan ని మళ్ళీ సంచాలక్గా పెట్టి నాలుగు టీంలుగా పన్నెండు మందిని డివైడ్ చేశాడు. హరీష్, తనుజ, రీతు చౌదరి బ్లూ టీం అయితే Emmanuel, Flora, Kalyan red team, Sanjana, Ramu, Suman Shetty yellow team, Sreeja, Divya, Bharani green team. ఇలా నాలుగు టీంలు టాస్క్ లో పోటీ పడ్డాయి. నేను మీ అందరికీ ఒక గోల్డెన్ అవకాశం ఇస్తున్నాను. స్టార్ట్ బజార్ మోగగానే టీమ్ లీడర్స్ సమయానుసారం చెప్పిన కలర్ బాల్ ని ఆ నెట్ నుంచి బయటికి తీయాలి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. వెంటనే బ్లూ అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో బ్లూ బాల్ అందుకోవడానికి టీమ్స్ అన్ని తెగ తన్నుకున్నాయి. ఈ టాస్క్ లో రెడ్ టీమ్ సత్తా చాటింది. కెప్టెన్సీ కంటెండర్షిప్ మాత్రమే కాదు, లగ్జరీ ఐటెం మరెన్నో ప్రయోజనాలు పవర్ కార్డ్స్ ద్వారా లభిస్తున్నాయి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. అందులో contender, kit out, mutton, luxury food అని నాలుగు కార్డ్స్ ఉన్నాయి. కంటెండర్ కార్డ్ తీసుకుంటే తమ టీం నుంచి ఒకరు కెప్టెన్సీ కంటెండర్ అవుతారన్నమాట. కిట్ అవుట్ కార్డ్ పొందిన వారు వాళ్ళకి నచ్చిన టీంని రేస్ నుంచి తప్పించే అవకాశం ఉంటుంది. అలానే మటన్, లగ్జరీ ఫుడ్ కార్డ్స్ గెలిస్తే ఆయా సదుపాయాలు వస్తాయి. ఈ టాస్క్ లో భాగంగా కొంతమంది ప్లేయర్ల మధ్య ఫిజికల్ ఫైట్ అయింది. బ్లూ టీంలో ఉన్న తనుజ తనని మూత మీద కొడుతున్నాడు అంటూ కళ్యాణ్ మీద కంప్లైంట్ చేసింది. కావాలని కొట్టరు కదమ్మా అని ఇమ్ము అంటే చేయి తగలడం డిఫరెంట్, ఇలా అనుకుని వెళ్ళడం డిఫరెంట్ అంటూ ఎలా కొట్టాడో చూపించింది తనుజ. కెప్టెన్సీ కంటెండర్ గా కళ్యాణ్. మరోవైపు తమ బాస్కెట్ లో ఉన్న బాల్ ని తీయడానికి రీతు ట్రై చేస్తే ఫైర్ అయ్యాడు కళ్యాణ్. బ్రో అక్కడ పెట్టు అంటూ రీతుకి చెప్పాడు కళ్యాణ్. తరువాత తనుజ కళ్యాణ్ మధ్య కూడా గొడవ జరిగింది. ఇక ఏ టీం కారణంగా బ్లాక్ బాల్ బయటకొచ్చిందని మీరు అనుకుంటున్నారో ఆ టీం నుంచి ఒకరిని తప్పించండి అంటూ డీమాన్ కి చెప్పాడు బిగ్ బాస్. దీంతో తనుజ నువ్వు ఎలిమినేట్ అంటూ డీమాన్ అన్నాడు. అయితే కీ ప్లేయర్ ని పంపించాలి, సపోర్టర్స్ ని పంపించడానికి లేదు అంటూ డీమాన్ తో గొడవ పడ్డాడు కళ్యాణ్. ఇలా ప్రోమోలో అయితే కళ్యాణ్ హడావిడే ఎక్కువ కనిపించింది. ఈ ప్రోమో చూసిన ఆడియన్స్ కళ్యాణ్ is back అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ రోజు జరిగిన రెండు టాస్కుల్లోనూ కళ్యాణ్ టీమే గెలిచింది. తొలిసారి గెలిచినప్పుడు కంటెండర్షిప్ తీసుకున్నారంట. తమ టీం నుంచి కళ్యాణే ఈ కార్డ్ తీసుకున్నాడు. ఇక మరోసారి గెలిచినప్పుడు కిటౌట్ తీసుకొని భరణి టీంని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించినట్లు టాక్.